హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వంగ మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుందాము. వంగ మొక్కలకి స్ప్రే చేయడానికి నీమ్ ఆయిల్ కలుపుకుందాము. ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను. రెండు మూతలు ఇస్తున్నాను neem oil. Clinic Plus shampoo తీసుకున్నాను. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. వంగ మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. చూడండి, మిల్లీ బగ్స్ మొక్క నిండా పట్టాయి. ఇంకేం కాయలు అవుతాయండి? ఇది పూత పూత బాగానే వచ్చిందండి, కానీ మొక్కంతా మిల్లీ బగ్సే. ఇంకా కాయలు ఎలా తయారవుతాయి మనకి? ఇది చూడండి, ఈ కొమ్మ చూడండి, అసలు నల్ల పేనుబంకలాగా ఉంది. మిల్లీ బగ్స్, నల్ల పేనుబంక రెండూ ఉన్నాయండి. అందువల్ల ఏమోనండి ఎల్లో కలర్ వస్తున్నాయి వంకాయలు. ఇక్కడ కూడా ఉంది పిందె. అన్ని వంగ మొక్కలు ఇట్లానే ఉన్నాయండి మన దగ్గర, అందుకని నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నా. ఇవి చూడండి, ఇవి తీసేస్తున్నా ఆకులు. ఇలా వచ్చినవి తీసేసుకోవాలి. చూడండి, అసలు ఆకు మొత్తం గ్యాప్ లేకుండా ఉంది.
పూత కూడా రాలిపోతుందండి ఈ మిల్లీ బగ్స్కి. కాయలేమో ఎల్లో కలర్ వస్తున్నాయి. మనం మొక్కంతా క్లీన్ చేసుకుని స్ప్రే చేసుకుందాం. ఎండిపోయిన ఆకులు, మిల్లీ బగ్స్ ఉన్న ఆకులు తీసేద్దాము. ఇలా ఒక్కొక్క మొక్కకి తీసేసుకుని స్ప్రే చేసుకుందాం. ఈ మొక్కకి స్ప్రే చేస్తున్నా. ఆకులు అడుగు భాగంలో కూడా స్ప్రే చేయాలి. ఎక్కువ అడుగు భాగంలోనే ఉందండి మిల్లీ బగ్స్. పేనుబంక ఏ రెండు. ఇందులో నాలుగు మొక్కలు ఉన్నాయి. పూత బాగా వచ్చిందండి పూత, కానీ కాయలు ఎక్కువ రాలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. ఇది స్ప్రే చేశాక చూద్దాము. చూడండి, అలాంటివన్నీ తీసేసుకోవాలి. మొక్కలు ఎక్కువగా ఉంటే మాత్రం రోజు ఏదో ఒక మొక్కకి స్ప్రే చేస్తూనే ఉండాలండి ఈ నీమ్ ఆయిల్ని. చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి ఈ మొక్కకి. ఈ మొక్కకు కూడా స్ప్రే చేద్దాం. ఈ టబ్బులో మూడు మొక్కలు ఉన్నాయండి. దీనికి బాగుంది పూత.
వంకాయలు అయితే సరిగ్గా రాలేదండి, ఒకటి రెండు అట్లా వస్తున్నాయి. బెండకాయలు మాత్రం బాగా వచ్చాయండి. టమాటాలేమో బాగా పూతొచ్చాయి. ఈ టబ్బులో మూడు మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి పిందె. అసలు ఈ మొక్క చూడండి, కాయలు ఎల్లో కలర్లో వచ్చాయి. ఈ వంకాయలు ఎల్లో కలర్ ఎందుకు వస్తున్నాయో కమెంట్లో పెట్టండి. వాటికి ఏం చేయాలో కూడా చెప్పండి వంగ మొక్కలకి. నేనైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నా. ఇది చూపించండి, ఇటు చూడండి, ఇటు చూడండి అసలు ఎలా ఉన్నాయో చూడండి. మొక్క అంతా ఎలా వచ్చిందో అసలు. మిల్లీ బగ్స్. ఇంకేం కాయలు వస్తాయండి మనకి? మిల్లీ బగ్స్ ఉన్న ఆకులన్నీ తీసేస్తున్నానండి. తీసేసుకుని స్ప్రే చేసుకోవాలి. మళ్ళీ చిగుళ్ళు వచ్చి ఆకులు వచ్చేస్తాయి. చూడండి అసలు అన్ని మొక్కలు చెక్ చేస్తున్నా. ఇందులో మూడు మొక్కలు ఉన్నాయి. ఇది చూడండి వస్తున్నాయి పిందెలు. ఇంకా స్ప్రే చేసుకుందాము. ఆకులన్నీ తీసేసా, మిల్లీ బగ్స్ ఉన్నాయన్నీ. మీరు కూడా ఆకుల నిండా మిల్లీ బగ్స్ ఉంటే అవి తీసేయండి. తీసేశాక స్ప్రే చేయండి.
ఇవి ఎల్లో కలర్ ఎందుకు వస్తున్నాయో మీరు తప్పకుండా కమెంట్లో పెట్టండి. ఈ మొక్కకి ఎక్కువ వచ్చేసిందండి మిల్లీ బగ్స్, అందుకని ఎల్లో అయిపోయినాయి అనుకుంటున్నాను నేను వంకాయలు. మొక్క కూడా మారిపోయిందండి, మొక్క ఆకులు అంతా మారిపోయింది. ఆకులు కూడా ఎల్లోకి వచ్చేసినాయి. చూడండి ఎలా వచ్చాయో. ఈ టబ్లో కూడా మూడు మొక్కలు ఉన్నాయి. అబ్బా చూడండి, మీకు కనపడుతున్నాయా? తీసేస్తున్న ఆకులన్నీ, మిల్లీ బగ్స్ ఉన్నాయన్నీ. ఇంకా లైట్గా ఉంటే ఉంచుతున్నానండి, మనం స్ప్రే చేస్తాం కదా చనిపోతాయి. చూడండి పిందెలు, ఈ మొక్కకు కూడా ఉన్నాయి పిందెలు. స్ప్రే చేసుకుందాం. ఇంకా కొంచెం ఉన్నప్పుడే చూసుకుని స్ప్రే చేసుకోవాలండి మనం. ఎక్కువగా వచ్చే వస్తే మాత్రం మొక్కలు చనిపోతాయి, ఇంకా మన హ్యాండ్ ఓవర్లో ఉండవు మొక్కలు. కొంచెం ఉన్నప్పుడే చూసుకుని స్ప్రే చేసుకోవాలి.
ఆకు నిండుగా మిల్లీ బగ్గు ఉంటే మాత్రం తీసేయండి ఆకుని, మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి మనకి. వంకాయలు మాత్రం తినలేదండి మేము, అసలు కాయలేదు బాగా. ఇప్పుడు ఏమైనా వస్తాయేమో చూడాలి మరి. ఇక నుంచి మూడు మొక్కలకి స్ప్రే చేసా. ఒక్కో టబ్బులో మూడు నాలుగు అట్లా వేసానండి. ఈసారి రెండు రెండు వేస్తానండి, అందుకు అప్పుడు బాగా కాస్తాయేమో చూడాలి. ఇప్పుడు హెవీ అయినట్టుంది మొక్కలు. నేను ఫస్ట్ టైం కదండి, అందుకని తెలియలేదు. ఈసారి రెండు మొక్కలు వేస్తా ఒక్కో టబ్బులో. ఈ టబ్బులో రెండు మొక్కలు ఉన్నాయండి. ఇది మాత్రం హెల్దీగా ఉన్నాయండి ఈ రెండు మొక్కలు. చూడండి ఎంత పచ్చగా బాగున్నాయి. స్ప్రే చేద్దాము. ఈ మొక్కలకి లైట్గా చేసినా పర్వాలేదండి, లేదు కదా. పూత చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండాలండి మొక్కలు హెల్దీగా. హెల్దీగా ఉంటే కాయలు పూత పిందె బాగొస్తాయి. ఐదు టబ్బుల్లో వేసానండి వంగ మొక్కలు. ఈ ఐదు టబ్బుల్లో మొక్కలకి స్ప్రే చేశాను. మనకి దాదాపు పదిహేను మొక్కలు ఉన్నాయండి వంగ మొక్కలు. కాయలు అయితే ఇంతవరకు ఒకటి రెండే వస్తున్నాయి. చూద్దాము ఇక ముందు కాస్తాయేమో. ఇక్కడ చూడండి ఆకులు ఎలా తీసేసానో. మిల్లీ బగ్స్ ఉన్న ఆకులన్నీ ఇట్లా తీసేయాలండి. తీసేసి స్ప్రే చేసుకోవాలి, అప్పుడు ఈజీగా పోతుంది మిల్లీ బగ్గు. చూడండి అసలు ఎలా ఉందో. ఇప్పుడు వంగ మొక్కలకి మట్టిని లూజ్ చేసి పుల్లటి మజ్జిగిద్దాము. పెరుగుని నాలుగైదు రోజులు పులవ పెట్టాలండి. పులవ పెట్టి మజ్జిగ చేయాలి.
వాటర్లో పోస్తున్నా ఈ మజ్జిగని. ఈ పుల్లటి మజ్జిగ మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. పూత పిందె బాగొస్తాయి, పచ్చగా హెల్దీగా ఎదుగుతాయండి, బాగా గ్రీన్గా చాలా బాగుంటాయి మొక్కలు పుల్లటి మజ్జిగ వల్ల. మనకి అప్పుడప్పుడు పెరుగు మజ్జిగ మిగులుతుంటాయి కదండి, అవి మొక్కలకి ఇవ్వండి. మొక్కలకి మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొస్తాయి, కాయలు కూడా బాగొస్తాయండి పుల్లటి మజ్జిగ వల్ల. పుల్లటి మజ్జిగని మొక్కల మీద స్ప్రే కూడా చేయొచ్చు. స్ప్రే చేస్తే చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా పోతాయి. చాలా మంచిదండి మొక్కలకి పుల్లటి మజ్జిగ. ఇప్పుడు మనం వంగ మొక్కలకి మట్టి లూజ్ చేసి ఈ పుల్లటి మజ్జిగ ఇద్దాము. మట్టిని లూజ్ చేస్తున్నాను. ఏ లిక్విడ్ ఇచ్చినా కానీ లూజ్ చేసి ఇవ్వండి, మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మొక్కకి తొందరగా అందుతాయి పోషకాలు కూడా. చాలా మంచిదండి పుల్లటి మజ్జిగ మొక్కలకి. మీరు కూడా ఇచ్చి చూడండి, మొక్కలు హెల్దీగా పచ్చగా బాగుంటాయి. మొక్కలకి ఇస్తున్నా. ఈ టబ్లో కూడా లూజ్ చేస్తున్నా. మనకి ఎల్లో వంకాయలు వచ్చినాయండి. ఇప్పుడేనండి ఫస్ట్ టైం చూడటం ఎల్లో వంకాయలు. అవి ఎల్లోగా ఎందుకు మారాయో మీరు తప్పకుండా కమెంట్లో పెట్టండి.
ఇది లాస్ట్ టబ్ అండి. ఇది కూడా లూజ్ చేస్తున్నా, మజ్జిగిస్తున్నా. నాలుగైదు రోజులు పులవాలండి, పుల్లగా ఉండాలి మజ్జిగ. అలాంటి మజ్జిగ ఇస్తేనే మొక్కలు హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి. మనము వంగ మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేసాము. మిల్లీ బగ్స్ నిండుగా ఉన్న ఆకులన్నీ తీసేసాము. ఇప్పుడు నాలుగైదు రోజులు పులవ పెట్టిన మజ్జిగని మొక్కలకి ఇచ్చేసాము. ఇంకా హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయండి వంగ మొక్కలు. మీరు కూడా మొక్క నిండా మిల్లీ బగ్స్ ఉన్నా, ఆకు నిండా మిల్లీ బగ్స్ ఉన్నా ఆ మొక్కల్ని తీసేయండి. మొక్క నిండా ఉంటే మాత్రం మొక్కని తీసేయండి. ఆకుల వరకు ఉంటే ఆకులు తీసేసి స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత మాత్రం పుల్లటి మజ్జిగ తప్పకుండా ఇవ్వండి, ఇవ్వడానికి ట్రై చేయండి.